హాయ్, హలో, నమస్తే, welcome back my channel. ఈరోజు మన వీడియోలోని ఇదండి చిన్నజీయర్ స్వామి వారు గీతా జయంతి సందర్భంగా విశాఖపట్నం అయితే వేంచేశారు. విశాఖపట్నంలో సీతమ్మ దారిలో గల నాడు గ్రౌండ్లో స్వామివారు 5 రోజులు బట్టి కూడా ప్రవచనాలు, గీతా జయంతి ప్రవచనాలు చాలా అద్భుతంగా అయితే ఇవ్వడం జరుగుతున్నది. ఇలా ఆ గ్రౌండ్లో స్వామివారు 5 రోజులు బట్టి గీతా జయంతి గురించి ప్రవచనాలు ఇచ్చి చాలా అందరికీ మన స్వామివారి యొక్క ఆశీస్సులు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఏర్పాట్లు కూడా చాలా అద్భుతంగా చేశారండి. మా కూర్మన్నపాలెం వాస్తవ్యులు మా వెంకటేశ్వర స్వామి గుడి తరపున అందరూ కూడా స్వామివారి తీర్థగోష్ఠికి అలాగే దర్శనానికి అయితే వెళ్ళాము. మేము కూడా స్వామివారిని ఇలాగా దగ్గర నుంచి చూసి స్వామివారి ఆశీస్సులు పొంది దర్శనం అయితే పొందామండి. మా అదృష్టంగా భావిస్తున్నాము అలాగా జరిగినందుకు కూడా. ఈ చిన్నపిల్లలు ఇక్కడ గీతా పారాయణం చేశారు. చేసినందుకు వాళ్ళకి సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూషన్ కూడా స్వామివారు మా ముందే చేశారు. అలాగే స్వామివారి తీర్థగోష్ఠి కూడా చాలామంది హాజరయ్యారు. ఇలా అందరూ కూడా స్వామివారి చేతుల మీద తీర్థగోష్ఠి అయితే ఇవ్వడం జరిగింది. గీతా జయంతి గురించి స్వామివారు తమ అద్భుతమైన ప్రవచనాలు చాలా అద్భుతంగా ఇచ్చారండి. అయిపోయిన తర్వాత ఇలాగా స్వామివారికి నిత్య ఆరాధన అయితే కంప్లీట్ చేశారు. నీరాజన మంత్రపుష్ప పల్లాండు పవలింపు సేవ ఇచ్చి స్వామివారి స్వహస్తాలతో తీర్థగోష్ఠి అయితే ఆరంభించడం జరిగినది. తీర్థగోష్ఠి ఇంచుమించు ఒక 30 నిమిషాల పాటు సాగింది. తీర్థగోష్ఠి అయిపోయిన తర్వాత ఒక 1 hour, 1.5 hour gap ఇచ్చిన తర్వాత ఎక్కడెక్కడి నుంచో చాలామంది భక్తులు వేంచేసి ఉంటే వాళ్ళందరికీ సమాశ్రయము కూడా స్వామివారు ఇవ్వడం జరిగింది. అలాగే ఇలా సమాశ్రయం ఇచ్చిన తర్వాత చాలా అందరూ అయితే పొందారు.
స్వామివారు స్వహస్తాలతో
ఇక్కడ ఏర్పాట్లు కూడా చాలా బాగా చేశారు. మాకు చాలా బాగా అనిపించింది. ఇది పండితులకి ముందుగా తీర్థగోష్ఠి ఇచ్చిన తర్వాత భక్తజన వాళ్ళందరికీ కూడా స్వామివారి సహస్తాలతో తీర్థం పంచడం జరిగినది. అలాగే శంఖచక్రాలు కూడా ఇక్కడ ఈరోజే ఇవ్వడం జరిగిందండి. గీత జయంతి ముందు రోజు అయితే దగ్గర ఇంచుమించు 400 to 500 సమాశ్రయ పరులు స్వామివాశ్రయం పొంది అలాగే మంత్రం కూడా పుచ్చుకోవడం జరిగినది. చాలా అద్భుతంగా కూడా జరిగింది సన్నివేశం కూడా. ఇంచుమించు ఒక 1.5 అవర్ ప్రవచనం కొనసాగి అందులోకి ఒక 10:30 11 గంటలకి ప్రవచనం స్టార్ట్ అయితే వాళ్ళందరికీ సమాశ్రయం ఇచ్చేసరికి 3, 3:30 అయ్యింది. చాలా బాగా అద్భుతంగా జరిగింది. చాలామంది ఒక 500 దాకా అంచనా కూడా చెప్తున్నారు. ఒక కూడా వాళ్ళందరూ కూడా సంవత్సరం కంప్లీట్ అయిన తర్వాత భోజనాదులు కూడా ఏర్పాటు చేసి వాళ్ళందరూ భోంచేసి ఫ్రీగానే భోంచేసే అవకాశం స్వామివారు అయితే కల్పించారు. ఈ అద్భుతమైన అవకాశాన్ని ఎంవీపీ కాలనీలోనే గీతా జయంతి సందర్భంగా స్వామివారు ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసినందుకు స్వామివారికి నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ఈ వీడియో మీకు చూసి ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ కూడా చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకా ఫర్దర్గా ముందుకెళ్తుంది. జై శ్రీమన్నారాయణ. శ్రీ శ్రీ చినజీయర్ స్వామి వారికి జై. జై శ్రీమన్నారాయణ. Bye bye.